హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే ఇప్పుడు ఒక మూవీ రివ్యూ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. ఆ మూవీ రివ్యూ ఏంటంటే దండోరా ఫిల్మ్ అండి. అసలు చాలా బాగుందండి అసలు మూవీ అయితే. అంటే ఈ శివాజీ గారు అనసూయ గారు గొడవ వల్ల మూవీ అనేది పక్కకు అయిపోయింది, కానీ లేకపోతే మంచి హిట్ కావాల్సిన మూవీ అండి. రాజు వెడ్స్ రాంబాయ్ లాగే ఇది కూడా మంచి హిట్ కావాల్సిన సినిమా, బలగం సినిమా లాగానే. అసలు స్టార్టింగ్లో అయితే మూవీ అయితే ఒక మామూలుగా ఒక శవాన్ని కిందికి పడేసినట్లు ఒక బ్రిడ్జి మీద నుంచి కిందికి వదులుతుంటే తెగినట్లు, తాడు తెగి శవం కింద పడ్డట్లు చూపిస్తారండి. అక్కడ విషయం ఏంటంటే ఇక్కడ క్యారెక్టర్స్ కొన్ని ఉన్నాయండి. ఒకటి శివాజీ గారు, బిందు మాధవి గారు, నెక్స్ట్ నవదీప్ గారు, నెక్స్ట్ నందు, మిగతా క్యారెక్టర్ రవికృష్ణ గారు, వీళ్ళందరూ ఉన్నారనమాట. క్యారా వీళ్ళ క్యారెక్టర్స్ వచ్చేసి ఏంటంటే చాలా బాగా యాక్షన్ చేశారండి. ముందుగా అక్కడైతే వాళ్ళు వాళ్ళ యాక్టర్స్ కంటే అక్కడ క్యారెక్టర్స్ బాగా కనిపించాయి నాకైతే. బిందు మాధవి గారు కూడా అసలు చాలా బాగా యాక్షన్ చేశారు. స్టోరీ అయితే అలా స్టార్ట్ అవుద్ది, ఒక శవం అనేది జారి పడ్డట్టు బ్రిడ్జి మీద. విషయం ఏంటంటే ఒక కులానికి అంటే కుల కులానికి సంబంధించిన విషయం అనమాట. ఎక్కువ కులం వాళ్ళు తక్కువ కులం వాళ్ళని అక్కడ శవాల్ని పోనివ్వరు అనమాట. పొలాల మీద నుంచి అలా పోనీయపోయేసరికి వాళ్ళు ఏంటంటే ఆ బ్రిడ్జి మీద నుంచి కిందికి వదిలి అక్కడ దహనం చేస్తూ ఉంటారనమాట. ఇది ఒక కొన్ని ఒక రాష్ట్రంలో ఇది నిజంగానే జరిగిందంటండి. కానీ ఇంకా అది కోర్టుకు కూడా వెళ్ళారు వాళ్ళు. కానీ ఇప్పటికైనా తీర్పు వచ్చిందో లేదో, మొత్తానికైతే ఇది రియల్ ఇన్సిడెంట్ కూడా అండి. చా కానీ యాక్షన్ మాత్రం సూపర్గా చేశారు ఇందులో. శివాజీ గారు వచ్చి అసలు స్టోరీ ఏంటంటే టోటల్గా చెప్పదలుచుకుంటే స్టోరీ ఏంటంటే శివాజీ గారి కూతురు ఒక రవికృష్ణ అనే, ఈ రవికృష్ణ ఉన్నాడు కదా సీరియల్ యాక్టర్, రవికృష్ణని ప్రేమిస్తుంది అనమాట. వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటారు. అయితే అది నచ్చని శివాజీ గారు ఏం చేస్తారంటే వాళ్ళ క్యాస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా చేశారు, నాకు నచ్చట్లేదు అన్నట్లు చెప్పేసరికి ఇంకా ఆ రవికృష్ణని చంపేస్తారనమాట. ఈ ఈ హయ్యర్ క్యాస్ట్ వాళ్ళు వచ్చేసి చ చ అంటే వేరే క్యాస్ట్ వాళ్ళు వచ్చేసి చంపేస్తారు. ఇంకా రవికృష్ణ అంతకుముందు ఏం చేస్తాడంటే శివాజీ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతాడనమాట, నన్ను నేను మీ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నానంటే మీ మీ క్యాస్ట్ ఏంటి మా క్యాస్ట్ ఏంటి అన్నట్లు మాట్లాడతారనమాట. ఇప్పట్లో కూడా క్యాస్ట్ ఏంది, ఇలా కాదు, మాకు ఎక్కువ ఆస్తి ఉంది అంటే ఆస్తి కాదు మాకు కులమే ముఖ్యం అన్నట్టు శివాజీ గారు మాట్లాడతారు. అయితే ఇంకా లాస్ట్కి ఏం చేస్తారంటే ఇంకా మాట్లాడి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే ఈ కుల పెద్దలందరూ కలిసి అతన్ని చంపేస్తారనమాట. ఆ విషయం తెలిసి ఏమవుతుందంటే వాళ్ళ కూతురు కూడా చనిపోతుంది, విషం కలుపుకున్న అన్నం తినేసి చనిపోతుంది అనమాట. ఇది తర్వాత శివాజీ గారు ఏం చేస్తారంటే కొడుకు ఉంటాడనమాట. కొడుకు పేరు విష్ణు, క్యారెక్టర్ పేరు. ఇక్కడ నందు యాక్ట్ చేశాడనమాట. తను కూడా లవ్ మ్యారేజ్ చేయాలి చేసుకోవాలనుకుంటాడు. కానీ ఆ అమ్మాయిని లవ్ తన పరిస్థితి కూడా అలానే జరుగుతుందని ఆ అమ్మాయిని వదిలేసి వేరే అమ్మాయిని క్యా వేరే అమ్మాయిని మ్యారేజ్ చేస్తారనమాట శివాజీ గారే. అయితే ఆ అమ్మాయి పేరు వచ్చి శ్వేత. ఆ అమ్మాయి పేరే వాళ్ళకి పెట్టుకుంటాడనమాట. నందు నందు వచ్చి వాళ్ళ అమ్మాయి పెట్టుకుంటాడు. ఇంకా అక్కడి నుంచి హైదరాబాద్లో ఉంటాడనమాట. శివాజీ గారితో పలకడనమాట వాళ్ళ చెల్లెలు చనిపోయిన కాడి నుంచి. ఇంకా తర్వాత వచ్చేసి ఇవన్నీ తెలిసిన తర్వాత బిందు మాధవి వచ్చేసి ఒక వేశ్య పాత్ర అనమాట. తన దగ్గరికి తన కష్టాలు చెప్పుకోవడానికి వెళ్తారనమాట శివాజీ. కానీ అది కూడా నచ్చదనమాట విష్ణువి. అంటే వేరే క్యాస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, ఇలా ఒక వేశ్య దగ్గరికి వెళ్తున్నారు అన్నట్లు అది కూడా నచ్చక ఈ మొత్తం విషయాలు నచ్చక మాట్లాడ్డనమాట. తర్వాత ఏంటంటే వాళ్ళ ఇంటికి పోయినా కూడా వాళ్ళ పాప అన్న పేరు పెట్టే సెరమనీ అప్పుడు కూడా ఏం పేరు పెట్టావంటే సుజాత అని కూతురు పేరు చెప్తాడు శివాజీ. కానీ తనేమో శ్వేత అని ఆల్రెడీ పెట్టేశామని చెప్తారు. బా పాపను ముట్టుకోవడానికి కూడా ఇష్టపడరు అనమాట. ఆ విధంగా అయిపోయిన తర్వాత మొత్తం బిందు మాధవి చెప్తుంది, ఒకవేళ నీ కూతురికి నువ్వు నీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చినా కూడా తను ఏదన్నా కష్టాలు పడ్డా నీకు చెప్తే ఏం చెప్తావు, సర్దుకోమ్మా, ఇలానే ఉంటుంది కదా సంసారం అని చెప్తావు కదా, అంతేగాని వెనక్కి తీసుకురాలేవు కదా, తనకు నచ్చిన వాళ్ళతో అయితే హ్యాపీగా ఉండేది అనేసరికి మొత్తం రియలైజ్ అయ్యి పాప ఫొటోస్ అవన్నీ చూసుకొని శివాజీ ఏడ్చి చివరికి కోర్టు తీర్పు వచ్చేసరికి చెప్తాడనమాట. ర రవికృష్ణాని మేమే చంపాము, మా అమ్మాయిని నేనే చంపుకున్నానని అంటాడు. మొత్తానికి శిక్ష పడుద్దండి. శిక్ష పడిన తర్వాత ఏంటంటే ఇంకోటి విషయం ఏంటంటే అండి, బిందు మాధవి కూతురు ఉంటుంది ఒక అమ్మాయి. ఆ అమ్మాయిని తీసుకొచ్చి విష్ణుని పెంచుకోమని అంటే నందుని పెంచుకోమని చెప్తాడనమాట. అయితే జైల్లో ఉన్నప్పుడు శిక్ష పడుద్ది కదా శివాజీకి జైల్లో ఉన్నప్పుడు. కానీ విష్ణు అలా ఏం చేయడనమాట. అమ్మాయిని తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ అమ్మాయి ఎక్కడుందో అక్కడ పెడతాడు. కానీ శివాజీ రిలీజ్ అయిన తర్వాత అమ్మాయిని తీసుకొచ్చి దగ్గర పెట్టుకొని నన్ను నాన్న అని పిలువమ్మా అని అప్పటి నుంచి పెంచుకుంటూ ఉంటాడనమాట. తర్వాత శివాజీ చనిపోతాడు. శివాజీ చనిపోయిన తర్వాత ఏంటంటే ఆ అమ్మాయి దగ్గరికి వస్తాడు మళ్ళీ విష్ణు, వాళ్ళ నాన్న దగ్గరికి వస్తాడు. అయితే ఒక ఎకరం పొలం ఆ అమ్మాయి పేరు మీద పెడతారనమాట. ఇంకా కుల పెద్దలు ఏమంటారంటే మీ నాన్న శవాన్ని మన మన కులం ఇచ్చిన స్థలంలో కనుక అంత్యక్రియలు చేయాలంటే ఆ ఎకరం పొలం రాసివ్వండి అని అంటారనమాట. అయితే అది ఆ అమ్మాయి పేరు మీద పెడతాడు, బిందు మాధవి కూతురు మీద పేరు మీద పెట్టేసరికి ఇంకా దాని తర్వాత అలా నేను అలా ఇవ్వను, ఊరికి రాసిస్తాను నేను, ఎప్పుడైనా క్షమించి అడగొచ్చు కదా నాన్న కుల పెద్దలను అంటే, అలా చేస్తే నేను ఓడిపోయినట్లని నాన్న అన్నాడు, అందుకని నేను ఇవ్వనని అంటదనమాట ఆ పాప వచ్చి. ఇంకా ఆ పొలం ఊరికి ఇచ్చేస్తారు. ఇంకా అప్పటి నుంచి ఇంకా అందులో అందరూ అంత్యక్రియలు చేసుకోవచ్చు అని చెప్తారనమాట. అందులో వచ్చి నవదీప్ కూడా పంచాయతీ ప్రెసిడెంట్ అండి. అది వచ్చి ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరైతే అక్కడ వాళ్ళ రిలేటివ్స్ని పడేస్తారు కదా స్టార్టింగ్ ఫిల్మ్లో, కేక పెట్టేది ఆ బ్రిడ్జి మీద ఆ బాబు అనమాట. కాబట్టి ఇదండి ఫిల్ము. ఒక్కొక్కరు అయితే చాలా బాగా యాక్షన్ చేశారు. లాస్ట్లో అయితే అప్పటి నుంచి కూడా ఇంకా మా చెల్లెల మాట నా మాట అని ఆ పొలాన్ని ఊరికి ఇచ్చేస్తారండి. ఇదండి లాస్ట్లో శివాజీ గారు చెప్పే డైలాగ్స్ కానీ అవి చాలా బాగున్నాయండి. కొన్ని కొన్ని డైలాగ్స్ అనేవి అవి చాలా బాగా నచ్చాయి నాకు. మా యాక్షన్ కూడా చాలా బాగా చేశారు బిందు మాధవి గారు కూడా. మూవీ అయితే చూడాల్సిందని మీరు ఖచ్చితంగా చూడండి అండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇదండి ఈ వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you very much.